హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ వచ్చేసరికి నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ని అయితే అతి తక్కువ రేట్కే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అవి వచ్చేసరికి plain sarees and work blouses అండి. అండ్ then మనకు నడుముకు హిప్ బెల్ట్ కూడా వస్తుంది సేమ్ కలర్లో. బ్లౌజ్ మనకి ఏ కలర్లో ఉందో హిప్ బెల్ట్ కూడా అదే కలర్లో ఉంటుందండి. ఇప్పుడు జస్ట్ మనకు బయట వర్క్ చేయించుకోవాలంటేనే థౌజండ్ రూపీస్ అలా తీసుకుంటున్నారు కదా. ఇక్కడ వచ్చేసరికి మనకు హ్యాండ్స్కు హెవీ వర్క్ వస్తుంది, శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. అండ్ then sari కింద ట్రిజల్స్ కూడా వస్తున్నాయి. అండ్ then colour combinations కూడా చాలా అంటే చాలా యూనిక్గా చాలా బాగున్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇందులో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేసినట్లయితే ఈ శారీస్ అనేవి మీకు బుక్ చేసి మీకు పంపిస్తాము. అంతేకాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీకు వీడియోలో ఏ కలర్స్ అయితే కనిపిస్తున్నాయో రియల్గా కూడా ఆ కలర్సే ఉన్నాయండి. మనకు కెమెరా కూడా కలర్ షేడ్ అనేది ఎటువంటి షేడ్ అయితే కాలేదు. క్వాలిటీ వైజ్ చూసుకుంటే నెంబర్ వన్ శారీస్ అని చెప్తాను. మనకు ఈ శారీస్ వచ్చేసరికి మనకు ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత లుక్గా ఉన్నాయంటే శారీస్ నైట్ పూట ఫ ఫంక్షన్స్కి కట్టుకుంటే కనుక ప్రతి ఒక్కరూ మనల్ని చూడాలండి, అంత లుక్గా ఉన్నాయి. అండ్ then లైటింగ్కి కనుక ఈ శారీస్ కట్టుకుంటే కెవ్వు కేక అంత బాగుంటాయి. లాస్ట్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్కు రామా గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్కు ఈ విధంగా హెవీ వర్క్ వస్తుంది. జిల్ జిల్ జిగేల్మని మెరిసిపోతున్నాయండి శారీస్, అంత బాగున్నాయి. ఓవరాల్గా బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. నడుము కూడా సేమ్ హిప్ బెల్ట్ కూడా ఇదే వర్క్ ఇచ్చారు. Triple X L, four X four X L, five X L వరకు వాళ్ళకు కూడా మనకు హిప్ బెల్ట్ అనేది వస్తుంది. అంత లెంత్ ఇచ్చాడు. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. ఒకవేళ ఎవరికైనా నచ్చితే మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలా ఇటువంటి మంచి మంచి శారీస్, ఫ్రాక్స్ ఇలాంటివన్నీ ఛానల్లో అప్లోడ్ పెడుతూ ఉంటాం.